రాజ్యాంగం ప్రకారం విభిన్న ప్రతిభావంతులకు సమాజంలో వారి అవసరాలకు తగిన విధంగా మరింత మెరుగ్గా మౌలిక సదుపాయాలు ఏర్పాటు చేసే విధంగా చర్యలు తీసుకుంటున్నామని జిల్లా ప్రధాన న్యాయమూర్తి గంధం సునీత పేర్కొన్నారు. స్థానిక జియోన్ బ్లైండ్ పాఠశాలలో రోటరీ క్లబ్ ప్రెసిడెంట్ తోట సుబ్బారావు ఆధ్వర్యంలో నిర్వహించిన కార్యక్రమంలో జిల్లా ప్రధాన న్యాయమూర్తి గంధం సునీత పాల్గొని విద్యార్థులకు 60 మంది విభిన్న ప్రతిభావంతుల విద్యార్థులకు దుప్పట్లు, తలదిండ్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా జిల్లా జడ్జి శ్రీమతి గంధం సునీత మాట్లాడుతూ, రాజ్యాంగం ప్రకారం విభిన్న ప్రతిభావంతులకు సమాజంలో వారి అవసరాలను తగిన విధంగా మరింత మెరుగ్గా మౌలిక సదుపాయాలు తీర్చాలనే లక్ష్యంతో గౌరవ హైకోర్టు చీఫ్ జస్టిస్ వారు ఆదేశాలు జారీ చేసి ఉన్నారని అన్నారు. అందులో భాగంగానే జిల్లా న్యాయ సేవాధికార సంస్థ ద్వారా ఉమ్మడి జిల్లాల్లోని కాకినాడ, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ, తూర్పుగోదావరి, అల్లూరి సీతారామరాజు జిల్లాల పరిధిలో గల విభిన్న ప్రతిభావంతులు ఉండే పాఠశాలలను, సంస్థలను డిఎల్ఎస్ఏ సెక్రటరీ, సంబంధిత ఇతర జ్యుడిషియల్ అధికారులతో సందర్శించి వారికి అవసరమయ్యే సర్జరీ పరికరాలు, ఇతర ఎక్విప్మెంట్ సంబంధించి నివేదికను హైకోర్టు వారికి అందజేయడం జరిగిందన్నారు. అందులో భాగంగానే నేడు దాతల సహకారంతో గతంలో రోటరీ క్లబ్ ఆధ్వర్యంలో ప్రియదర్శిని ఆశ్రమాన్ని సందర్శించి దుప్పట్లు, తలదిండ్లు విభిన్న ప్రతిభావంతుల విద్యార్థులకు అందజేశామని అన్నారు. ప్రభుత్వ జనరల్ ఆసుపత్రి వారు అవసరమైన కళ్లద్దాలను అందిస్తామని ముందుకు రావడం జరిగిందన్నారు. చిన్న చిన్న ఆపరేషన్లకు సంబంధించి ప్రభుత్వ ఆసుపత్రిలోనే చేస్తారని తెలిపారు. సామాజిక బాధ్యతతో రోటరీ క్లబ్ విభిన్న ప్రతిభావంతుల విద్యార్థులకు వారి అవసరాల మేరకు బ్లాంకెట్స్, పిల్లోస్, మ్యాట్స్ను అందజేశారని వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నామని అన్నారు. సమాజంలో మా వంతు సేవను చేసేందుకు గౌరవ హైకోర్టు వారు ఈ అవకాశాన్ని కల్పించినందుకు వారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నామని అన్నారు. సమాజంలో భాగమైన విభిన్న ప్రతిభావంతుల అవసరాలు తీర్చేందుకు దాతలు పెద్ద మనసుతో ముందుకు వచ్చి ఇటువంటి సేవా కార్యక్రమాలు చేయడం ద్వారా వారికి భవిష్యత్తులో ఈ విద్యార్థులకు మంచి జీవితం ఉంటుందన్నారు. గౌరవ సుప్రీంకోర్టు వారి ఆదేశాల ప్రకారం హైకోర్టు గౌరవ చీఫ్ జస్టిస్ వారి సూచనల మేరకు శారీరక సామర్థ్యం లోపంతో ఉన్న చెవిటి, మూగ, ఇతర అంగవైకల్యాలతో బాధపడే పిల్లలకి బోధన చేస్తున్న పాఠశాలలను, సంస్థలను పర్యవేక్షించడం జరిగిందని జిల్లా ప్రధాన న్యాయమూర్తి గంధం సునీత పేర్కొన్నారు. ప్రత్యేక అవసరాలు గల పిల్లల్ని గుర్తించి వారికి పరీక్షలు చేయించడం, ఆ మేరకు అవసరమైన శస్త్రచికిత్సలు చేసేందుకు చర్యలు తీసుకోవడం జరిగిందన్నారు. ఇదే క్రమంలో గత వారం ప్రియదర్శిని సంస్థను సందర్శించి వైద్య పరీక్షలు చేయించినట్లు ప్రధాన న్యాయమూర్తి తెలిపారు. జిల్లా న్యాయ సేవాధికార సంస్థ ఆధ్వర్యంలో వైద్య సేవలు అందించే క్రమంలో చర్యలు తీసుకోవడం జరుగుతున్నట్లు తెలిపారు.
ఈ కార్యక్రమంలో జిల్లా న్యాయ సేవాధికార సంస్థ కార్యదర్శి K Prakash Babu, rotary club president Thota Subbarao, head master G John Moses, సామాజిక వక్త, యోగా గురువు గాలి సర్వేశ్వరరావు, ఆర్యాపురం cooperative urban bank director Padala Srinivas, ప్రముఖ పారిశ్రామికవేత్త వంగల వెంకటప్పారావు, ఈగిల్ స్కూల్ ఎండి దొమ్మెటి పద్మకుమారి తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. గౌరవ హైకోర్టు వారి ఆదేశాల ప్రకారం డిఫరెంట్లీ ఏబుల్డ్ పర్సన్స్ చిల్డ్రన్ ఎక్కడైతే చదువుకుంటున్నారో, అంటే బ్లైండ్ కానివ్వండి, అలాగే deaf and dumb people, physical disabled persons వాళ్ళ స్కూల్స్కి వెళ్ళి ఒకసారి ఇన్స్పెక్ట్ చేసి వాళ్ళకి కావాల్సిన ఫెసిలిటీస్ ఆ సర్జరీస్కి సంబంధించిన వివరాలను సేకరించమని చెప్పి మాకు సుప్రీంకోర్టు వారి నుండి వచ్చిన ఆదేశాల ప్రకారం గౌరవ హైకోర్టు వారు ఇచ్చి ఉన్నారు. దానిలో భాగంగానే లాస్ట్ వీక్ ప్రియదర్శిని ఫిజికల్ డిజేబుల్డ్ స్కూల్కి వెళ్ళాము. అక్కడ వాళ్ళకి టెస్టులు చేయించి, గవర్నమెంట్ అఫీషియల్స్ ద్వారా టెస్ట్ చేయించి వాళ్ళకి ఏమేమి అవసరాలు కావాలనేది నోట్ చేసుకోవడం జరిగింది. అలాగే ఈ రోజు కూడా ఇక్కడ 60 స్టూడెంట్స్ చదువుకుంటున్నారు. వీళ్ళల్లో డిఫరెంట్లీ ఏబుల్డ్ అంటే బ్లైండ్ పీపుల్ ఉన్నారు, డెఫ్ అండ్ డమ్ వాళ్ళు ఉన్నారు, ఫిజికల్లీ డిజేబుల్డ్ ఉన్నారు, ఆర్ఫన్స్ ఉన్నారు. ఒక 60 వరకు ఉన్నారు స్టూడెంట్స్. వీళ్ళందరికీ కూడాను టెస్టులు చేయించి వాళ్ళకి కావాల్సిన వాళ్ళకి ఒకరికి ఐ ప్రాబ్లం ఉంది అని చెప్పి వాళ్ళకి సర్జరీ గురించి రికమెండ్ చేయడం జరిగింది. అలాగే ఇయర్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి కూడా సర్జరీకి రికమెండ్ చేయడం జరిగింది. దాని తాలూకా రిపోర్ట్ కూడా హానరబుల్ హైకోర్టు వారికి సబ్మిట్ చేసి వాళ్ళ ఇన్స్ట్రక్షన్స్ తీసుకోవడం జరిగింది. దానిలో భాగంగానే మేము ఇలా ప్రోగ్రామ్స్ కండక్ట్ చేసేటప్పుడు రోటరీ క్లబ్ వాళ్ళు ముందుకు వచ్చి ఈ పిల్లలకి, వాళ్ళకి అక్కడ ప్రియదర్శిని వాళ్ళు ఉన్న 100 స్టూడెంట్స్కి, ఇక్కడున్న 60 మందికి కూడా బెడ్షీట్స్, పిల్లోస్, మ్యాట్రసెస్ ఇస్తామని చెప్పి వాళ్ళ ఫండ్స్ నుండి ముందుకు వచ్చున్నారు. వాళ్ళకి మా తరపున అలాగే హానరబుల్ హైకోర్టు వారి తరపున ధన్యవాదాలు. అలాగే మాకు హైకోర్టు వారు డిస్ట్రిక్ట్ లీగల్ సర్వీసెస్ అథారిటీ రాజమండ్రి వారికి కూడా ఇలాంటి బాధ్యతను అప్పచెప్పి మా ద్వారా ఇలాంటి మంచి పనులు జరిగేలాగా చేసినందుకు కూడా హైకోర్టు వారికి ధన్యవాదాలు. ఈ పిల్లలందరికీ కూడా ఇప్పుడే కాదు, ఇంకా భవిష్యత్తులో అయినా ఏదైనా అవసరాలు ఉంటే గనక మాకు పారాలీగల్ వాలంటీర్స్ అని ఉంటారు. వాళ్ళని పంపించి మేము వాళ్ళ హెల్త్ ఇష్యూస్ కానివ్వండి, స్టడీ రిలేటెడ్ ఇష్యూస్ కానివ్వండి చూసుకుంటాము అని చెప్పి స్కూల్ కరస్పాండెంట్ స్కూల్ వాళ్ళకి చెప్పినాము. వాళ్ళు ఎప్పుడు అవసరం పడితే వాళ్ళు మమ్మల్ని మా దగ్గరకు వచ్చి చిన్న లెటర్ లాంటిది ఇస్తే కనుక మేము డెఫినెట్గా అది అటెండ్ అయ్యి వీళ్ళందరికీ కూడా, ఎందుకంటే ఈ పిల్లలందరూ మన సొసైటీలో భాగం కాబట్టి చూసుకోవాల్సిన బాధ్యత మనకి కాన్స్టిట్యూషన్ ప్రకారం మనకు ఉంది కాబట్టి ఆ రెస్పాన్సిబిలిటీ మేము తీసుకుని హైకోర్టు వారి డైరెక్షన్స్తో ఈ కార్యక్రమాలు, ఇలాంటి కార్యక్రమాలు చేపట్టి ముందుకు వెళ్తున్నాము. Thank you.